ఒక్కసారి ఈ సీన్ చూసేయండి. చూస్తున్నారు కదా, ఎస్, ఒక పిల్లాడు అదృష్టవంతుడు. ఎస్, ఆ బుడతడు మృత్యుంజయుడ్రా బుజ్జి, యమధర్మరాజుని ఢీకొట్టి రెప్పపాటులో మృత్యువు నుంచి తప్పించుకున్నాడు. మీరే చూస్తున్నారు కదా వీడియో, కర్నూలు సిటీలో జరిగింది ఇది. అశోక్ నగర్లో స్కూల్ నుంచి తిరిగి ఇంటికి వెళ్తున్నాడు పిల్లాడు. ఒక్కసారిగా పక్కకు చూశాడు, పైనుంచి విద్యుత్ స్తంభం రూపంలో చావు కబలించడానికి కింద పడుతోంది, దూసుకొస్తోంది. అప్పుడే ఆ చిన్నోడు చాలా చురుగ్గా చాకచక్యంగా వ్యవహరించాడు. తన బలాన్నంతా కూడగట్టుకుని ఒక్కసారి చావు నుంచి తప్పించుకోవడానికి పరుగులు తీశాడు అండ్ సేఫ్గా బయటపడ్డాడు కూడా. బట్ ఎంత లక్కీయో ఒక్కసారి వీడియో చూడండి. జస్ట్ క్షణంలో ఆ విద్యుత్ స్తంభం మీద పడింది. వెంటనే చురుగ్గా చాలా అలర్ట్గా వ్యవహరించిన ఆ బాలుడు చూసి రెండు అడుగులు అలా వేశాడు. కా చాలా అదృష్టవంతుడని చెప్పాలి, ఎందుకంటే కొంచెం అటు ఇటు జరిగినా ఏమై ఉండేదో ఫలితం. అది చూస్తేనే ఆ భయం వేస్తుంది. బట్ పిల్లాడు సేఫ్, is very lucky. చూస్తున్నారు కదా, ఒక్కసారి సీన్ మనం డీటెయిల్గా చూద్దాం. ఆ పిల్లాడు మృత్యుంజయుడు ఎలా అయ్యాడు అనేదో, బైక్ అలా వెళ్తుంది, పిల్లాడు వస్తున్నాడు, ఆ సౌండ్ వచ్చినట్టుంది, పైనుంచి ఏదో పడుతోందని చెప్పేసి వెంటనే అట్లా చూసి ఇట్లేసాడు. కానీ అంతా జస్ట్ సెకండ్ లోపల జరిగిపోయింది. రెండే రెండు అడుగులు, ఆ అడుగు అటు ఇటు అయినా లేకపోతే ఆ పడే స్తంభం ఒక్క సెకండ్ ముందు పడ్డా కానీ చాలా అఘోరమయ్యేది. అండ్ మనం పిల్లాడి గురించే మాట్లాడుకుంటున్నాం, కానీ మనం విజువల్ క్లియర్గా చూస్తే అర్థమవుతుంది. ఒక బైక్ అలా వెళ్తుంది, బైక్ మీద ఒక ఆయన ఇద్దరు పిల్లల్ని వేసుకుని వెళ్తున్నాడు, వాళ్ళ పిల్లల్ని. సో ఆ బైక్ మీద ముగ్గురు ఉన్నారు అండ్ ఈ పిల్లాడితో కలుపుకొని మొత్తం నలుగురు. నలుగురు సేఫ్గా సేఫ్గా ఇప్పుడు ఇంటికి వెళ్ళారు. నిజానికి ఎంత లక్కీయో మనం తెలు ఈ ఒక్క వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ సైడ్కి కుక్క కూడా ఉన్నట్టు తెలుస్తోంది. సో మొత్తానికి ఐదుగురు కూడా మనం అనుకోవచ్చు, మొత్తం ఐదు ప్రాణాలు. అంత అది సెకండ్లలో జరిగిపోయింది. పైనుంచి విద్యుత్ స్తంభం పడిపోయింది, అక్కడే నలుగురు మనుషులు అలా ఒక్కసారిగా అలా వెళ్ళారు. అయినా ఎవరికి ఏం కాకుండా పోయింది. ఒక్కొక్కసారి మనం చూస్తుంటాం, ఎంత పకడ్బందీగా ఉన్నా, ఎంత జాగ్రత్తతో మనం ఉన్నా, ఎంత అప్రమత్తతో ఉన్నా ఎక్కడి నుంచో మృత్యువు తీసుకొచ్చి అక్కడి నుంచి అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటుంది దాంతోపాటు. కానీ ఇక్కడ అంత స్తంభం పడింది, అది రెప్పపాట్లో పడింది, బట్ అందరూ సేఫ్ అయ్యారు. పిల్లాడైతే very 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 lucky, life long గుర్తుంచుకుంటారు ఈ పిల్లాడు, పిల్లాడు కుటుంబ సభ్యులు ఈ సంఘటనని.